చాలామంది డైరీ ఫామ్లు పెట్టి మేము లాస్ అయిపోయామండి, మేము తీసేసాం.
అన్న, రైతులు ఎక్కువగా గేదెలు కొనుగోలు చేసేటప్పుడు ఎక్కడ మోసపోతున్నారు?
రైతులు అంటే ఎక్కడ మోసపోతున్నారంటే అండి, గేదె అనేది ఏదైనా 12 నుంచి 14 లీటర్ పాలు అయితే మనకి ఇస్తాయి.
చాలా మంది కూడా మనకి ఇప్పుడు ఆన్లైన్ లో ఫోటోలు కూడా పంపిస్తున్నారు అన్న, ఇది 60,000 50,000 గేదె అని పంపిస్తున్నారు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి, అబ్బుగారి డైరీ ఫామ్లో ఉన్నాం. చూసుకోవచ్చు బఫెలోస్ ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు సీజన్లో రేట్లు ఎట్లా ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత ఉంది, రైతులు ఏ విధంగా వచ్చి కొనుగోలు చేస్తున్నారు అనే విషయాలు అయితే మొత్తం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ రైతులకు ఒకసారి చెప్పరా?
నమస్కారం అండి. మా డైరీ పేరు వచ్చి అబ్బు డైరీ ఫామ్ అండి. నా పేరు అబ్బు. మా లొకేషన్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా దగ్గర 365 రోజులు A1 quality number 1 గేదెలు అయితే ఉంటాయండి.
ఓకే ఓకే, ఈ లోడ్ మొత్తం నిన్న దిగింది.
నిన్న వచ్చింది లోడ్ అంతా కూడా. నిన్న దిగిందండి, కొత్త లోడు.
ఓకే ఓకే అన్న, దీని గురించి ఒకసారి చెప్పవా?
చూడొచ్చు మీరు.
గేదెల గురించి.
ఇది బన్నీ అండి. ఇది దీని పాల కెపాసిటీ వచ్చి 16 లీటర్లు అండి రోజువారి మీద.
ఓకే, 16 లీటర్ల పాలు ఇచ్చే గేదె.
అవునండి.
ఓకే అన్న, ఇప్పుడు ఈ సీజన్ వైజ్గా చూసుకుంటే మనకి వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం ఎప్పుడు గేదెలు కొనాలి యాక్చువల్గా?